అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం 79వ రోజుకి స్వాగతం. 14వ ప్రకరణం, ఆధ్యాత్మిక మేధావులు. శ్రీ ప్రణవానంద స్వామి. వీరి పూర్వనామధేయం సర్వేపల్లి నరసింహం. వీరు కావ్యకంఠ గణపతి ముని శిష్యుడు. తర్వాత వారితో కలిసి శ్రీ రమణ భగవాన్ శిష్యులయ్యారు. భగవాన్ కొండపై ఉన్న నాటి నుండి వీరికి భగవాన్తో ప్రత్యక్ష పరిచయం ఉంది. 1910లో భగవాన్ని విరూపాక్ష గుహలో ఉండగా ప్రప్రథమంగా దర్శించారు శ్రీ ప్రణవానంద స్వామి. భగవాన్ దృష్టి వారిపై ప్రసరించిన ముహూర్త మాత్రంలో వారిని చిరకాలం వేధిస్తున్న ఆధ్యాత్మిక సందేహాలన్నీ తొలగిపోయి గొప్ప శాంతి ఆనందంలో మునిగిపోయారు. ఆ అనుభవానికి ఎంతో ఉప్పొంగిపోయారు. వేదోపనిషత్తుల సారమే ఒక రూపాన్ని తీసుకుని భగవాన్ శ్రీ రమణ మహర్షిగా అవతరించిందని సంభ్రమాశ్చర్యాలలో మునిగిపోయారు శ్రీ ప్రణవానంద స్వామి. ప్రణవానందులు కొంతకాలం వేలూరులో తెలుగు ఉపాధ్యాయ పదవిలో ఉన్నారు. 1911లో హంఫ్రీజ్ అనే ఆంగ్లేయ పోలీసాధికారికి మున్షీగా తెలుగు నేర్పటానికి నియమింపబడ్డారు. ఆ సంవత్సరం నవంబరు నెలలో గణపతి ముని హంఫ్రీజులతో కలిసి మహర్షిని చూశారు. శ్రీ మహర్షుల ప్రధాన ప్రబోధం నేనెవడను అను ఆత్మవిచారణ మార్గమే ముక్తి మోక్షము అని వీరి అభిప్రాయం. ప్రణవానందులు అప్పుడప్పుడు తమ ప్రసంగాలలో శ్రీ భగవానులను గురించి చెప్పిన సంగతులను సేకరించి భగవాన్ స్మృతులు అనే పేరుతో చిన్న పుస్తకంగా ప్రచురించారు. ప్రణవానందులు భగవాన్ అరవంలో రాసిన అనేక రచనలను తెలుగులోకి అనువదించారు. 1969లో ప్రణవానంద స్వామి సిద్ధి పొంది శ్రీ భగవానులలో ఐక్యమొందారు. మరొక ఆధ్యాత్మిక మేధావి శ్రీ టీకే సుందరేశయ్యర్. ఈయన అరుణాచల వాస్తవ్యుడే. 1908లో తన బాల్యంలోనే శ్రీ రమణులను ప్రప్రథమంగా విరూపాక్ష గుహలో దర్శించాడు. కాలక్రమంలో గణపతిముని శిష్యుడై 8 సంవత్సరాలు వేదాధ్యయనం చేశాడు. గణపతిముని చూత గుహలో ఉన్నప్పుడు అతను నిత్యము గణపతిమునితో వెళ్ళి శ్రీరమణులను దర్శించేవాడు. శ్రీరమణులు గణపతి ముని మొదలైన శిష్యులతో వేదాంత గోష్ఠులు జరిపేటప్పుడు భక్తులతో పాటు సుందరేశయ్యర్ కూడా వింటూ ఉండేవాడు. 1929లో గణపతి ముని తపస్సుకై బెల్గాం ప్రాంతాలకు వెళ్ళిపోతూ సుందరేశయ్యర్ను భగవాన్కి అప్పగించారు. రమణులు ఆయనను ఎంతో ప్రేమగా చూసేవారు. ఆయన కూడా భగవాన్ను భక్తితో సేవిస్తూ ఆశ్రమ కార్యక్రమాలలో సాయం చేసేవాడు. ఒక రోజున సుందరేశయ్యర్ కోరిక ప్రకారం శ్రీ రమణులు ఆయనకు ఆయన ఇష్టమైన శ్రీరామచంద్రుని సాక్షాత్కారం అనుగ్రహించారు. ఆయనకు తమిళము, సంస్కృతము, ఆంగ్ల భాషలలో చక్కని పాండిత్యం ఉంది. పత్రికలకు ఆశ్రమం గురించి వ్యాసాలు కూడా పంపేవాడు.
నూల్ తిరట్టు అనే గ్రంథ సంపుటికి అవతారికను రాయమని భగవానులు ఆయనను నియోగించారు. దీనిని బట్టి ఆయన యోగ్యత, భక్తి స్పష్టమవుతోంది. శ్రీ రమణ భగవానుల అనుగ్రహం పొందగలిగిన సుందరేషియర్ ధన్యజీవి. శ్రీ మురుగనార్. మురుగనార్ అసలు పేరు సుబ్రహ్మణ్య అయ్యర్. వీరు ఆ పేరును మురుగనారుగా మార్చుకున్నారు. వీరు శివభక్తులు, చక్కని పండితుడు, తమిళంలో ఉత్తమ కవి. వీరు శ్రీ రమణ రచనలు అరుణాచల స్తుతి పంచకము, నేనేవడను అన్నవి చదివి రమణ భక్తులయ్యారు. వీరు 1926లో శ్రీ రమణులను దర్శించారు. అప్పటి నుండి ఆజన్మాంతం అరుణాచలంలోనే ఉండిపోయారు. షాడో ఆఫ్ భగవాన్ అని వీరు పేరు పొందారు. వీరు మొట్టమొదట శ్రీ రమణులపై ఎన్నో రచనలు చేశారు. వారికి సర్వము శ్రీ రమణులే. తర్వాత నిర్గుణ బ్రహ్మ భావన కలిగింది. మురుగనార్ ప్రేరణ చేతనే భగవాన్ ఉపదేశసారము, ఉన్నది నలువది అనే గ్రంథాలు రచించారు. ఈ గ్రంథాలు ముముక్షువులకు మార్గదర్శకాలు. భక్త శిఖామణి మురుగనార్ 1973 ఆగస్టు మాసంలో భౌతిక దేహాన్ని విసర్జించి శ్రీ రమణులలో ఐక్యమొందారు. వారి భౌతిక దేహాన్ని ఆశ్రమ ఆవరణలో అరుణాచల పర్వతపాదం వద్ద సమాధి చేశారు. మరొక ఆధ్యాత్మిక మేధావి మునగాల వెంకటరామయ్య. తదనంతరం వీరి పేరు స్వామి రమణానంద సరస్వతిగా మార్చుకున్నారు. వీరు గవర్నమెంట్ ఉద్యోగిగా కొంతకాలం పనిచేశారు. 1925 ప్రాంతం నుండి కుటుంబంతో సహా రమణాశ్రమంలో ఉండేవారు. శ్రీ భగవాన్ అనుగ్రహం పొందిన భక్తులలో వీరొకరు. శ్రీ రమణులను అడగకుండా ఏ పని చేసేవారు కాదు. వారి కుమార్తె కామాక్షి ఆశ్రమ సేవా కార్యక్రమాలలో శ్రద్ధగా పాల్గొనేది. శ్రీ భగవానులకు ఆమె అంటే ప్రేమ. ఆమెను ఆశ్రమ బాలిక అనేవారు. ఆమె వివాహం శ్రీ కృష్ణ భిక్షు గారి సోదరులైన శ్రీ ఓరుగంటి రామచంద్రయ్య గారితో జరిగింది. శ్రీ వెంకటరామయ్య గారు తెలుగువారైనా తమిళ, ఆంగ్ల భాషలలో చక్కగా మాట్లాడగలరు. సంస్కృతంలో కూడా మంచి ప్రజ్ఞ ఉంది. స్వామి భాష తెలియని వారికి శ్రీవారి మాటలను అనువదించి చెప్పేవారు. వీరు శ్రీ రమణ సంభాషణలను ఆంగ్లంలో రచించారు. ఇంకా అనేక గ్రంథాలను కూడా రాశారు. సంసారాన్ని త్యజించి సన్యసించి స్వామి రమణానంద సరస్వతి అని పేరు పెట్టుకున్నారు. ఆయనకు సర్వము శ్రీ రమణ భగవానులే. భగవానుల అనుగ్రహం పొందిన వెంకటరామయ్య గారు ఎంత ధనియులో కదా. వీరు 1963లో సిద్ధి పొంది శ్రీ భగవానులలో ఐక్యమయ్యారు. ఇంకొక ఆధ్యాత్మిక మేధావి శ్రీ బివి నరసింహస్వామి.
ఈయన అసలు పేరు బివి నరసింహ అయ్యర్. సేలం వాస్తవ్యుడు. సేలంలో లాయరుగా, రాజకీయవేత్తగా ప్రసిద్ధికెక్కినవాడు. ఆయన సంసార జీవితంలో కలిగిన హఠాత్ పరిణామం ఆయనను ఆధ్యాత్మిక మార్గం వైపు తిప్పింది. ఇద్దరు పుత్రులు ఒకే రోజు జలగండంలో మరణించారు. దానితో అతడు విరక్తుడై 1928 మొదలు 3 సంవత్సరాలు రమణ సన్నిధిలో ఉన్నారు. శ్రీవారికి దగ్గరలో ఉండటం కోసం ఆశ్రమానికి పక్కనే ఉన్న పలాకొత్తులో ఒక పాక కట్టుకుని ఉండేవారు. ఎంతో శ్రమతో మహర్షి జీవితాంశాలను భగవాన్ నుండి, భక్తుల నుండి సేకరించి మహర్షి జీవితము అనే గ్రంథము, ఉపదేశ సారాంశము అనే గ్రంథాలను ఆంగ్లంలో రాశారు. మహర్షి యందు అతి భక్తి కలవాడు అయ్యుండి కూడా శ్రీవారి చరిత్రను రాయటంలో ఏమాత్రము అతిశయోక్తి చెప్పలేదు. ఎంత విశ్వాసము లేని వారైనా కూడా ఆ గ్రంథాన్ని చదివినట్లయితే భగవాన్కు భక్తులుగా మారిపోతారు. శ్రీ రమణ అనుగ్రహము పొందిన భక్తుడు నరసింహస్వామి పూర్వజన్మ సుకృతము ఎంత గొప్పదో కదా. శ్రీ రమణుల సన్నిధిలో గల మరొక ఆధ్యాత్మిక మేధావి శ్రీ కపాలి శాస్త్రి. వీరు మొదట ఉపాధ్యాయులుగా పనిచేశారు. సంస్కృతంలో మధుర కవి. కావ్యకంఠ గణపతి ముని వ్రాసిన రమణ గీతలో భగవానుని ప్రశ్నించిన వారిలో ఒకరు కపాలి శాస్త్రి. గణపతి ముని సంస్కృత శ్లోకాలు సుదర్శనము అనే గ్రంథానికి సంస్కృతంలోనే చక్కని భాష్యము రచించారు. వీరే ఆ భాష్యాన్ని ఆంగ్లంలోకి అనువదించారు. ఇవే కాక శ్రీ కపాలి శాస్త్రి శ్రీ రమణులు రచించిన అరుణాచల పంచరత్నానికి కూడా వ్యాఖ్యానం రాశారు. శ్రీ శివప్రకాశం పిళ్ళై. పిళ్ళై తత్వశాస్త్ర విద్యార్థిగా ఉన్నప్పుడే నేనెవడను అనే విచారము అతనికి కలిగింది. చదువు అయిపోయిన తర్వాత సౌత్ ఆర్కాట్ జిల్లా రెవెన్యూ డిపార్ట్మెంటులో ఉద్యోగంలో చేరాడు శివప్రకాశం పిళ్ళై. 1902లో జమాబందికి అరుణాచలం వచ్చాడు. ఆ సమయంలో కొండ మీద ఉన్న బ్రాహ్మణస్వామి దివ్యత్వాన్ని గురించి విని తనలోని సంశయాలను తొలగించుకోవటం కోసం స్వామి వారిని దర్శించాడు. అప్పుడు స్వామి మౌనంలో ఉండటం వలన ఆయన వేసిన ప్రశ్నలకు జవాబులు సంజ్ఞారూపంలోనూ, నేలపై రాతగను, 13 ప్రశ్నలకు పలక మీదను లభించాయి. వాటిని అతను వెంటనే కాగితం మీద వ్రాసుకున్నాడు. మిగిలిన వాటిని అతడు జ్ఞాపకమునందుంచుకొని తరువాత రాసుకున్నాడు. ఈ జవాబులను అతడు 1923లో గ్రంథరూపంలో నేనెవడను అనే పేరుతో ప్రకటించాడు. దానిని శ్రీ ప్రణవానందులు అనువాదం చేశారు. ఆ నేనెవడను అను గ్రంథము స్వామి రచనయే. కావున స్వామి ఉపదేశములందు జ్ఞానమార్గమును బోధించు వానిలో మొదటిది అని చెప్పవచ్చును.
పిళ్ళై ప్రశ్నలకు జవాబులు చెప్పునాటికి స్వామి వయస్సు 22 సంవత్సరములు మాత్రమే. స్వామివారు నేనెవడను గురించిన జ్ఞానోపదేశములు పిళ్ళైలో వైరాగ్యాన్ని రగిల్చాయి. దాని ఫలితంగా అతడు 1910లో ఉద్యోగానికి రాజీనామా చేశాడు. అప్పుడప్పుడు వచ్చి స్వామిని దర్శిస్తూ ఉండేవాడు. అలా రోజులు గడిచిపోతున్నాయి. 1913లో పిళ్ళై భార్య మరణించింది. మళ్ళీ వివాహమా సన్యాసమా అనే సమస్య పిళ్ళైలో కలిగింది. దానిని పరిష్కరించుకోలేక పిళ్ళై తిరిగి శ్రీ రమణులను చేరారు. ప్రతినిత్యము రమణులు చెప్పే బోధలు, వారి జీవిత విధానం గమనించి పిళ్ళై పెళ్లి ప్రస్తావనను విరమించుకున్నాడు. 1913 మే 4వ తేదీన ఇంటికి వెళ్ళదలిచి రమణుల వద్ద సెలవు తీసుకోవడానికి వెళ్ళాడు. ఆ సమయంలో ఎందరో స్వామివారి చుట్టూ ఉన్నారు. పిళ్ళై కూడా స్వామి సమీపంలో కూర్చున్నాడు. స్వామిని ఏకాగ్ర దృష్టితో చూస్తున్నాడు. కొద్దిసేపటిలో అతనికి స్వామి ముఖంలో అలౌకిక తేజస్సు, చుట్టూ దేదీప్యమైన కాంతి కనపడింది. వారి శిరము నుండి బంగారు శరీరం గల బాలుడొకడు వెలుపలికి వచ్చి క్రమంగా అందే లీనమగటం కనిపించింది. ఆ అద్భుత దృశ్యమే 2-3 సార్లు కనిపించగా పిళ్ళైకి కన్నులు చెదిరాయి. స్వామివారికి వరప్రసాద శక్తి ఉన్నది అనుటకు ఇది ప్రత్యక్ష ప్రమాణము అని అప్పుడతనికి స్ఫురించింది. ఆ దృశ్యానికి పిళ్ళై పరవశుడయ్యాడు. మర్నాడు కూడా పిళ్ళై స్వామి సన్నిధిలో కూర్చున్నాడు. తటాలున చంద్రశీతకాంతి స్వామిని చుట్టుకున్నట్లు, దాని మధ్యలో బాలభానుడి ప్రభతో స్వామి శరీరము అంతటా విభూతి నిండి ఉన్నట్లు, స్వామి కన్నులు ప్రసాద మధువు ఒలకుచున్నట్లు పిళ్ళైకి మాత్రం గోచరించింది. పక్కనున్న వారికి ఆ దృశ్యం కానరాలేదు. స్వామిని అడగాలి అన్న తలంపు పిళ్ళైకి రాలేదు. స్వామి కూడా ఊరుకున్నారు. 2 దినములాగి పిళ్ళై మళ్ళా స్వామి చెంతకు వెళ్ళాడు. అప్పుడు స్వామివారి తనువు స్ఫటికంలా తేటగా ఉంది. పిళ్ళై ఆనందానికి అవధులు లేవు. కదిలితే ఆ ఆనందం పోతుందేమోనని పిళ్ళై కదలలేదు. ఆ అద్భుత సంఘటనలు స్వామి పిళ్ళైకే చూపుట పిళ్ళై పూర్వజన్మ సుకృతము అని భావించి బ్రహ్మచర్య నిష్ఠుడై తపస్సు చేయాలని సంకల్పించుకున్నాడు. పిళ్ళై చక్కని కవి. స్వామి జీవితం, వారు తన ఎడల చూపిన మహిమా విలాసాలని వర్ణిస్తూ పిళ్ళై అనుగ్రహ అహవళ్ అనే కావ్యాన్ని రాసి తన వాక్కును ధన్యం చేసుకున్నాడు. శివప్రకాశం పిళ్ళై చిదంబరం సమీపంలో తపః ప్రవృత్తిలో కాలం వెళ్ళబుచ్చుతూ 1947 జనవరి 13వ తేదీన భౌతిక దేహం విసర్జించి శ్రీ రమణులలో ఐక్యం పొందాడు. మరొక ఆధ్యాత్మిక మేధావి శ్రీ శిష్టా సుబ్బారావు. వీరు సంస్కృత ఆంధ్ర భాషల్లో ప్రవీణులు. బందరు హిందూ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తూ ఉండే రోజుల్లో అకారణంగా చూపు సన్నగిల్లడం ప్రారంభించింది. ఆ కారణంగా వారిని ఉద్యోగం నుండి తొలగించారు. 1936 సంవత్సరంలో శ్రీ రమణుల నామాన్ని విని ఎంతో ఆశతో తమ దృష్టిలోపాన్ని వివరిస్తూ శ్రీవారికి జాబు రాశారు. శ్రీ మహర్షుల ఆశీర్వాదంతో వారికి జవాబు వచ్చింది. 1936 జూన్ మొదటి వారంలో భార్యతో కలిసి అరుణాచలం వెళ్లి భగవాన్ని దర్శించుకున్నారు. తమ దృష్టిలోపాన్ని స్వయంగా మనవి చేసుకున్నారు. భగవాన్ కొంతసేపు మౌనముద్ర వహించారు. తర్వాత గంభీరంగా, అంతర్దృష్టి కలిగినప్పుడు బాహ్య దృష్టి దానంతట అదే నయమవుతుంది అని సెలవిచ్చారు. భగవాన్ కృప వలన వారికి బాహ్య దృష్టిపై ఉండే వ్యామోహం చాలా వరకు తగ్గి అంతర్దృష్టిని సాధించాలి అన్న యోచన కలిగింది. 1937 మార్చిలో మరలా రమణాశ్రమానికి వెళ్ళారు. తీవ్ర సాధన చేసి ఆత్మసాక్షాత్కారం అయ్యే వరకు అక్కడే ఉండాలనుకున్నారు. కానీ తండ్రిగారు కాలధర్మం చెందారని ఏప్రిల్ 27వ తేదీన స్వగ్రామం వెళ్ళిపోయారు. కొంతకాలం తర్వాత తిరిగి రమణాశ్రమానికి వచ్చారు. కాలమంతా సాధనలో ఆశ్రమంలోనే గడిపేవారు. దాని ఫలితంగా వారికి ఒక విధమైన ఆనంద అనుభూతి కలిగింది. అంతలో వారి ఆర్థిక దుస్థితి, దానికి తోడు చూపు కూడా సన్నగిల్లడం, రమణాశ్రమ అనుగ్రహమా అన్నట్లు ప్రారబ్ధాన్ని ఈ జన్మలోనే అనుభవించటం ఉచితము అన్న ఆలోచన కలిగి తిరిగి వారి ఊరు వెళ్ళిపోయారు. వారు భయపడినట్టుగానే క్రమేపీ చూపు నశించి అంధులయ్యారు. చివరికి వారు సికింద్రాబాదులో స్థిరపడి గీతోపన్యాసాలు చేసేవారు. గీతావ్యాస అనే బిరుదును కూడా పొందారు. వారి ప్రసంగాలలో శ్రీ రమణుల ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది. అటువంటి రమణ భక్తులు శిష్టా సుబ్బారావు గారు 1981 ఏప్రిల్ 20వ తేదీన భగవాన్ శ్రీ రమణులలో ఐక్యమయ్యారు. మాస్టర్స్, 14వ ప్రకరణం ఇంతటితో పూర్తయింది. 15వ ప్రకరణం ఇతర భక్తుల గురించి రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.